ఒక చిన్న గ్రామంలో లులు అనే చిన్న పిల్ల ఉంది. తనకి కొండలు, చెట్లు, పచ్చని పొలాలు అంటే చాలా ఇష్టం. తను ఎప్పుడూ ఒంటరిగానే అలాగా ఉండేది. ఒకరోజు ఆకాశం నుంచి ఏదో వింతగా మబ్బులు కమ్ముకొని తన వైపు వస్తున్నట్టు అనిపించింది. కానీ దాని ఆకారం డ్రాగన్లా ఉంది. డ్రాగన్ తనకి హాయ్ లులు అని అంది. లులు చాలా ఆశ్చర్యపోయింది. లూలుని తను ఎంతో ముద్దుగా ఉందని డ్రాగన్ అన్నాడు. డ్రాగన్ లూలుని తన వీపుపై ఎక్కించుకొని ఆకాశం మొత్తం తిప్పాడు. ఆకాశంలో ఉన్న అందాలన్నీ చూస్తుంది. లులు చాలా ఆనందిస్తుంది. తను చాలా హ్యాపీగా ఉంది. ఇంత అందాన్ని నేను ఎప్పుడూ చూడలేదు అంది. డ్రాగన్ రెయిన్బో కొండల దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. రెయిన్బో ఒక కొండ నుంచి జలపాతంలా జారుతుంది. అది డ్రాగన్ వెళ్ళేసరికి ఆకాశంలో ఉంది. లులు డ్రాగన్ ఇద్దరూ ఆనందంగా విహరిస్తున్నారు. ఆకాశంలో ఎన్నో అందాలు చూశాను, నేను ఇవన్నీ డ్రాయింగ్ గీయాలి అని లులు తను చూసిన అందాలు అన్నీ డ్రాయింగ్ రూపంలో గీస్తుంది. ఇంకా అయిపోయేసరికి డ్రాగన్ అనుకుంటుంది, లూలుని తన గ్రామంలోకి చేర్చాలి. చాలా టైం అయింది. లూలుని తన గ్రామంలోకి చేర్చేస్తాడు. పిల్లలు, ఇంకా మీకు ఇలాంటి ఎన్నో వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్.